వేడి వేడి పెనము మీద ఒక్క గరిటె పిండి వేసి
మగ్గం నుంచి తీసుకొచ్చిన ఫ్రెష్ కాంజీవరం సాఫ్ట్ సిల్క్ చీరలు.
వేడి వేడి చీరలు. వేడి వేడిగా మగ్గాల మీద నుంచి ఇప్పుడే దింపాం. చాలా తక్కువ ప్రైస్ లో కస్టమర్ బెనిఫిట్ సేల్ లో ఇచ్చేస్తున్నామండి. మీరు సంక్రాంతి సేల్ ఇవ్వండి, ఇంకే సేల్ అయినా ఇవ్వండి, మన కస్టమర్ బెనిఫిట్ సేల్ కోసం మాత్రం ఎదురు చూసే వాళ్ళు అలాగే ఉన్నారండి. అడిగిన తర్వాత చేయకుండా ఉంటారా? కస్టమర్ బెనిఫిట్ సేల్ ఈ శని ఆదివారాలు 2 రోజులు ఇస్తున్నారు. Because పండగ ముందు వచ్చింది కాబట్టి. మేడం, కస్టమర్ బెనిఫిట్ సేల్ కి thank you so much. Content ఏమి ఇస్తున్నారు, ఏ కాస్ట్ లో ఇస్తున్నారు?
ప్రీమియం మనకి చందేరి శారీస్ అండి. 650 రూపీస్ కి ఫస్ట్ సేల్ ఇచ్చేస్తున్నాను.
చందేరి 650?
Pure Chanderis with digital prints వచ్చినాయి ఇందులో. ప్రీమియం క్వాలిటీ అండి. ఫస్ట్ ఆఫర్ కింద 650.
మరి కస్టమర్ బెనిఫిట్ సేల్ లో సెకండ్ ఆఫర్ రేట్ తెలుసుకుందామా మేడం? చెప్పండి.
సెకండ్ ఆఫర్ లో మనం సెమీ ఉప్పాడ శారీస్ అండి, విత్ మీనా బుటీలోని 750 రూపీస్ కి సేల్ కి ఇస్తాం.
ఇవి 750.
ఇవి 750.
మార్కెట్ ప్రైస్ వచ్చేసి మినిమం టు మినిమం
1500 నుంచి 2500 వరకు సేల్. ఇవన్నీ కూడా మనకి 750 రూపీస్ కి సాటర్డే అండ్ సండే మాత్రమే.
కస్టమర్ బెనిఫిట్ సేల్ అంటే ఇలా ఉంటుంది. ఈ శారీస్ నేను పర్టికులర్ గా మీకు చెప్పక్కర్లేదు. మేడం, ఆఫర్ ఏంటి, శారీస్ ఎంత?
మన కలకత్తా మగ్గం వర్క్ శారీస్ 850 రూపీస్ కే ఈ Saturday and Sunday customer benefit sale లో ఇచ్చేస్తున్నామండి.
సూపర్ కలర్ ఆప్షన్స్,
ఇవన్నీ 850 రూపీస్ అనండి. ఆల్రెడీ వీటి గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు నేనైతే. ఇంకా వెయిట్ చేస్తున్నారు చాలా మంది శారీస్ కోసం. సో ఈ సాటర్డే అండ్ సండే మీకోసం అయితే చాలా స్టాక్ వచ్చింది.
గ్రాబ్ చేసుకోండి. మేడం, మరి ఈ బెనిఫిట్ సేల్ నాలుగో ఆఫర్?
నాలుగో ఆఫర్ లో మనకి ప్యూర్ డోలా సిల్క్ శారీస్ అండి. ఇవైతే ప్రీమియం క్వాలిటీ. మీకు ఈ కస్టమర్ బెనిఫిట్ సేల్ లో 5000 కి 3 శారీస్.
అంటే ఎంత పడుతుంది?
1666 రూపాయలు మాత్రమే.
ప్యూర్ డోలా సిల్క్ శారీస్ అండి, ప్యూర్ అన్నమాట. ఇంకా
మార్కెట్ లో ఎందుకు సేల్ చేస్తున్నారు మన ఝాన్సీ గారిని అడిగితే ఆవిడే చెప్పేస్తారు ఈ శారీస్.
మినిమం టు మినిమం 2800 అనేది rajahmundryలో సేల్ చేస్తున్నారండి. కానీ వీళ్ళు కూడా రెగ్యులర్ గా ఇవ్వాలంటే ఇవ్వలేరు. ఓన్లీ 2 డేస్ శని ఆదివారాలు మాత్రమే కస్టమర్ బెనిఫిట్ సేల్ లో ఆ ప్రైస్ కి.
ఇందులో మనకి
కస్టమర్ బెనిఫిట్ సేల్ లో హైయెస్ట్ ఆఫర్ ఇవ్వలేరు.
ఎవరు ఇవ్వలేరు, ఇవ్వరు కూడానండి. మన శుభం శారీస్ లో మాత్రమే ఇది ఇవ్వగలం. ఎంత లైట్ వెయిట్ ఉందో బోర్డర్లెస్ శారీస్ అంటే ప్రీమియం క్వాలిటీ ప్యూర్స్ ఇస్తాము, సెమీస్ ఇస్తాము, వర్క్ శారీస్ ఇస్తున్నాం. కానీ ఈ సాఫ్ట్ సిల్క్ లాంటి ప్రీమియం ఐటమ్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి ఈ కస్టమర్ బెనిఫిట్ సేల్ లో అయితే ఈ శారీస్ 10,000 కి 3 శారీస్ అండి.
7000 అనేది స్టార్టింగ్ ప్రైస్ అండి. మార్కెట్ లో ఎక్కడైనా సరే premium pure Kanchipuram soft silk borderless saris. Border saris కావాలి, మా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు ఆ ప్రైస్ రేంజ్ లో అనుకుంటే వాళ్ళ కోసం కూడా
అవి కూడా ఉన్నాయండి.
నా మాట విని ముందు వచ్చేసి బార్డర్లెస్ గ్రాబ్ చేసేసుకోండి. మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటే చాలా చాలా సూపర్ గా ఉంటారు. రావడానికి రెడీగా ఉన్నారా? ఓన్లీ శని ఆదివారాలు మాత్రమే.
ఓన్లీ శని ఆదివారం మాత్రమే.